ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఆదికాండం పన్నెండవ అధ్యాయం రెండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మన పరలోకపు తండ్రి మనకనుగ్రహించే దీవెనలు ఎన్నటికిని చెరిగిపోవు, అవి నిత్యము నిలుస్తాయి. ఈరోజు సంపూర్ణమైన ఆశీర్వాదాలు మీపై కుమ్మరించబడాలని మరియు మీ పేరును గొప్ప చేసి మీ సంతానమును ఆశీర్వదించాలని దేవుడు ఈ నూతన దినములో మీ పట్ల కోరుకొనుచున్నాడు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ జీవితములో దీవెనలు లేవని చింతించున్నారా? అయితే ఈరోజు మన ప్రభువైన యేసు క్రీస్తు మిమ్మను సంపూర్ణముగా ఆశీర్వదించుటకు సిద్ధముగా ఉన్నాడు. అందుకే ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానమును స్వతంత్రించుకొని దీవెనలు పొందుకుందాం. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు, నీవు ఆశీర్వదించిన వారిని ఆశీర్వదించేదను, నిన్ను దూషించు వాణ్ణి శపించేదను. భూమి యొక్క సమస్త వంశములు నీ అందు ఆశీర్వదించబడును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, దేవుడు మిమ్మను గొప్ప జనముగా చేసి ఆశీర్వదించుటకు ఈరోజు సిద్ధముగా ఉన్నాడు. ఆయన మిమ్మను ఆశీర్వదించాడంటే మీకెటువంటి కొరత ఉండదు. సకలము సమృద్ధిగానే మీ జీవితములో విస్తరించి ఉంటాయి. పరిశుద్ధ లేఖన భాగములో దేవుడు అబ్రహామునకిచ్చిన ఆశీర్వాదములను మనము గమనించినట్లయితే, ఆయనను గొప్ప జనముగా చేస్తానని, ఆయనను ఆశీర్వదిస్తానని, ఆయన నామమును గొప్ప చేస్తానని, ఆయన ఆశీర్వాదముగా ఉంటాడని, ఆయనను ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తానని, తనను దూషించు వారిని శపిస్తానని, భూమి యొక్క సమస్త వంశములు అబ్రహామునందు ఆశీర్వదించబడునని దేవుడు అబ్రహామునకు ఏడు ఆశీర్వాదాలను వాగ్దానము చేసినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. అయితే ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో ఏడు అనే సంఖ్య సంపూర్ణతను సూచిస్తుంది. అంటే ఏడు ఆశీర్వాదాలను వాగ్దానము చేయడము ద్వారా దేవుడిచ్చే ఆశీర్వాదము సంపూర్ణమైనదని మనము గ్రహించగలము. ప్రియులారా, దేవుని మాటకు విధేయతను చూపే వారి పట్ల ఆయన ఎంత శ్రద్ధ కలిగి ఉంటాడో మనము అర్థము చేసుకోగలము. సంతానము లేక కృంగిన స్థితిలోనున్న అబ్రహాము హృదయాన్ని ఎరిగిన దేవుడు మొట్టమొదటగా అట్టి వాగ్దానాన్ని చేస్తున్నాడు. అసలు ఒక్క బిడ్డ కూడా లేడే అంటే దేవుడేమో నిన్ను గొప్ప జనముగా చేస్తానంటున్నాడు. ఎంత గొప్ప జనము అంటే ఒక దేశము మీద యుద్ధము చేసి ఆ దేశాన్ని వశపరుచుకోగలిగేటంత జనముగా నిన్ను చేస్తాను. ఈ వాగ్దానము పలుమార్లు అబ్రహామునకు అనుగ్రహించబడినది. ప్రియులారా, అబ్రహాము సాగిలపడి ఉండగా దేవుడతనితో మాటలాడి, ఇదిగో నేను నియమించిన నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవనేక జనములకు తండ్రి వగుదువు, మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, నిన్ననేక జనములకు తండ్రినిగా నియమించింది గనక నీ పేరు అబ్రహాము అనబడును. నీకత్యధికముగా సంతానాభివృద్ధి కలగజేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించుదును, రాజులను నీలో నుండి వచ్చెదరు. నేను నీకును నీ తరువాతి నీ సంతానమునకును దేవుడునై ఉండునట్లు నాకును నీకును నీ తరువాత వారి తరములలో నీ సంతతికి నీ మధ్య నా నిబంధన నిత్య నిబంధనగా స్థిరపరచెదను. నీకును నీ తరువాతి నీ సంతతికిని నీవు పరదేశివైన దేశమును అనగా కనాను దేశమంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి వారికి దేవుడనయుందునని అతనితో చెప్పెను అన్న వచనముల ప్రకారము అబ్రహాము అంటే అనేక జనములకు తండ్రి. అనేక జనములు అంటే ఇస్మాయేలు, ఇస్సాకు, కెతుర కుమారులందరి సంతానము వారు. అవును ప్రియులారా, ఇదంతా ఎలా సాధ్యమైంది అంటే ఆయన మాటలు విశ్వసించడం, విధేయత చూపడము ద్వారానే సాధ్యమైంది. అట్టి జీవితాన్ని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరును కలిగి జీవించగలిగినట్లయితే అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును ఆశీర్వదించుటకు సిద్ధముగా ఉన్నాడు. మీ సమస్య ఏదైనా సరే, మీరు గర్భఫలములు లేకుండా ఉన్నారా? ఆర్థిక సమస్యలతో ఉన్నారా? కుటుంబ సమస్యలతో ఉన్నారా? ప్రియులారా, సమస్య ఏదైనా సరే దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును ఆశీర్వదించుటకు సిద్ధముగా ఉన్నానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి అబ్రహాము వలె ఆయన మాట విని ఆయన ఆశీర్వాదములు పొందుకునే వారిలాగా ఉండాలని ప్రార్థనాపూర్వకముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును నేను కోరుకొనుచున్నాను. ప్రియులారా, పూర్వకాలంలో విస్తారమైన పశు సంపద, ఎక్కువ మంది సంతానముంటే ఆశీర్వదించబడిన వారు అనేవారు. నేటి దినాలలో ఆస్తులు, అంతస్తులు, కార్లు, అనేక డబ్బు, విలాసవంతమైన జీవితము జీవిస్తుంటే వారిని ఆశీర్వదించబడిన వారుగా తలంచుకొనుచున్నాం. అయితే ఒక విషయము మనం ఆలోచించాలి. ఆశీర్వాదము అంటే అదేనా? ఒకవేళ అదే ఆశీర్వాదము అనుకుంటే విస్తారమైన పశు సంపద, దాసదాసీలు, పదకొండు మంది పిల్లలు కలిగి ఉన్న యాకోబు యబ్బోకు రేవు దగ్గర దేవునితో పోరాడుతున్నాడు. దేనికోసం అంటే ఆశీర్వాదం కోసం. అంటే తనకున్న విస్తారమైన పశు సంపద, పిల్లలు అతనికి ఆశీర్వాదములా అనిపించలేదు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో అపోస్తులుడైన పౌలు డేరాలు కట్టుకుంటూ డేరాలోనే బ్రతికేవాడు. క్రీస్తు ఖైదీగా మారిన తరువాత సంతృప్తిగా ఆహారము భుజించిన సందర్భము లేదేమో. ఎండకు ఎండుతూ, వర్షానికి తడుస్తూ, చలికి వణుకుతూ ఆయన సువార్త ప్రయాణాన్ని కొనసాగించాడు. చెరసాల జీవితము, కొరడా దెబ్బలే ఆయన పొందుకున్న సన్మానం. మనము కలిగి ఉన్న అభిప్రాయము ప్రకారము అతడు ఆశీర్వదించబడినవాడు కాదు అందామా? వీరిద్దరి జీవితాలను పరిశీలన చేస్తే మనకొక విషయం అర్థమవుతుంది. మనకున్నవేమీ ఆశీర్వాదాలు కావని, అయితే నిజమైన ఆశీర్వాదము ఏమిటి అంటే అనేక మందికి ఆశీర్వాదకరముగా ఉండటమే నిజమైన ఆశీర్వాదం. దేవుడు ఇస్తే ఇలాంటి ఆశీర్వాదాలు మాత్రమే ఎక్కువగా ఇస్తారు. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో వ్యక్తిగతమైన ఆశీర్వాదాలు అత్యల్పం. దేవుని అభిషేకము, ఆశీర్వాదము ఒక వ్యక్తి దగ్గరే ఆగిపోవటాన్ని దేవుడు ఎప్పుడూ సమర్థించడు. ప్రభు ఆశీర్వాదపు నిధి ఆయన ఆశీర్వదించువాడు. నిన్ను ఆశీర్వదిస్తానని అబ్రహామునకు వాగ్దానమిస్తున్నాడు. ఆ ఆశీర్వాదాలు పరసంబంధమైనవి కావచ్చు, లేక భూ సంబంధమైనవి కావచ్చు.
లేదా రెండు కావచ్చు. ఒకటి మాత్రము వాస్తవము. భౌతికమైన ఆశీర్వాదాల కంటే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలే ఎన్నో రెట్లు అత్యంత ప్రాముఖ్యమైనవని పరిశుద్ధ లేఖన భాగములో అనేక సార్లు సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, కల్దీల దేశములో విగ్రహాలను అమ్ముకుంటూ వ్యవసాయము చేసుకునే అబ్రహాముతో దేవుడు అంటున్నటువంటి మాట, నేను చెప్పినట్లు చేయి, నీ నామము గొప్ప చేస్తాను. అబ్రహాము ఆ విధముగానే చేశాడు. ఆయన నామమును దేవుడు గొప్ప చేశాడు. అబ్రహాము అనే పేరుకు ఘనత గల తండ్రి అనే మరొక అర్థము కూడా ఉంది. ఆ రీతిగానే తండ్రి అబ్రహాము నామమును ఘనపరిచినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామము నెరిగినవాడు గనక నేనతన్ని ఘనపరిచెదను అన్న వచనము ప్రకారము అబ్రహాము నామమును దేవుడు ఎంత గొప్ప చేశాడంటే రక్షించబడిన పిల్లలంతా అబ్రహాము కుమారులుగా పిలువబడ్డారు. పాపి అయిన జక్కయ్య ప్రభువును తన హృదయములో చేర్చుకున్నప్పుడు ప్రభు అంటున్నటువంటి మాట, అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అన్న వచనము ప్రకారము అనేక సందర్భాలలో దేవుడు తన్ను తాను పరిచయము చేసుకున్నాడు. నేను అబ్రహాము దేవుడనని ఆ రీతిగానే పిలువబడ్డాడు. ప్రియులారా, మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమయుండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు. అంతేకాదు, దేవుడు అబ్రహాము నామమును ఎంత గొప్ప చేశాడంటే అబ్రహాము నా స్నేహితుడంటూ దేవుడే తెలియజేశాడు. ఇదంతా ఎలా సాధ్యమైంది అనంటే అబ్రహాము దేవుని మాటలను విశ్వసించడం, విధేయత చూపడం ద్వారానే సాధ్యమైంది. అయితే అబ్రహాము జీవితానికి మన జీవితాలు పూర్తిగా విరుద్ధం. అబ్రహాము దేవుడు చెప్పినట్లు చేసి దేవుని చేత గొప్ప చేయబడ్డాడు. కానీ మనమైతే ఆయన మాటకు లోబడకుండా మనలను మనమే గొప్ప చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నాం. పేరుకు ముందు వెనుకాల ఏవేవో తగిలించుకొని సువార్త కంటే పబ్లిసిటీకే ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ దేవుని కంటే మనలను మనమే ఘనపరుచుకునే దయానీయమైన స్థితికి జారిపోయిన పరిస్థితిలో ఉన్నాం. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరెవరైనా సరే జాగ్రత్త. ఎందుకంటే మన దేవుడు రోషము కలిగినటువంటి దేవుడు. ప్రియులారా, గమనించండి, ఆయన మాత్రమే ఘనపరచబడాలి, నీవు నేను కాదు. అందుకే మన జీవితాలను ఈరోజు పరిశీలన చేసుకొని పరీక్షించుకుందాం. ప్రియులారా, దేవుడు అబ్రహామును ఆశీర్వాదముగా నుందువని ఆశీర్వదించాడు. అనేకులకు ఆశీర్వాదముగా నుండుటే నిజమైన ఆశీర్వాదం. అబ్రహాముకివ్వబడిన ఆశీర్వాదం ఇస్సాకు. ఇతని ద్వారా సర్వజనములు ఆశీర్వదించబడ్డాయి. దేవుడిచ్చే ఆశీర్వాదాలలో వ్యక్తిగతమైన ఆశీర్వాదాల కంటే ఇటువంటి ఆశీర్వాదాలే ఎక్కువ. అయితే ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నేను కూడా ఒక ఆశీర్వాదములా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. అదే ధన్యకరమైన జీవితము. అది మన జీవితాలలో నెరవేరాలంటే ప్రియులారా, ఆయన మాటలు మనము విశ్వసించడం, వాటికి లోబడడం, అది చేస్తే చాలు. నీవు నేను అనేకులకు ఆశీర్వాదకరముగా మారగలము. ప్రియులారా, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదనని ప్రభు వాగ్దానము చేసినట్లుగానే సమస్తాన్ని విడిచి ఎక్కడికి వెళ్ళాలో తెలియక ప్రయాణము చేయనున్న అబ్రహాముకు నాకంటూ ఎవరూ లేరనే భావన కలగకుండా నిన్ను ఆశీర్వదించేవారు, నీ స్నేహాన్ని కోరేవారు అనేకులుగా ఉంటారని దేవుడు తెలియజేసినట్లుగా మనము గమనించగలము. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను అంటే అబ్రహాముకు మనుషుల ఆశీర్వాదము కావాలా? యేసు జ్ఞానమందు, వయసునందును, దేవుని దయందును, మనుషుల దయందును వర్ధిల్లుచుండెను అన్న వచనము ప్రకారము ఈ లోకములో జీవిస్తున్నప్పుడు మనుషుల దయ కూడా అవసరమే. మనుషులు మన ఎడల దయ చూపుతున్నారంటే ఆ దయ చూపే మనసును వారికి అనుగ్రహించువాడు దేవుడనే విషయం మాత్రం మర్చిపోకూడదు. ప్రిలారా, నిన్ను ఆశీర్వదించువారు అంటే అబ్రహాముతో కలిసి జీవించడానికి ఇష్టపడేవారుగా కూడా మనం అర్థము చేసుకోవచ్చు. దానికి ప్రత్యక్ష సాక్షి లోతు. అతడు అబ్రహాముతో కలిసి జీవించినప్పుడు ఎంతగానో ఆశీర్వదించబడ్డాడు. అబ్రహాము నుండి వేరైన తరువాత అతడెదుర్కొన్న పరిస్థితులు మనకు తెలుసు. అయితే నీతిమంతులతో సాంగత్యం మన జీవితాలకు ఆశీర్వాదకరం. ప్రియులారా, సమస్తాన్ని విడిచి ఎక్కడికి వెళ్ళాలో తెలియక ప్రయాణాన్ని చేపట్టిన అబ్రహామునకు శత్రుభయము కలగవచ్చు. నాకేదైనా జరిగితే సహాయము చేసేవారెవరు అనే సందేహము తప్పక కలగవచ్చు. దానికి గాను నీకు శత్రుభయము కలగదు. నీకు శత్రువులుగా మారిన వారికి నేను శత్రువుగా మారుతాను అంటూ దేవుడు వాగ్దానము చేసినట్లుగా మనము గమనించగలము. దేవుడు ఎన్నుకొనిన వారిని గురించి చెడుగా మాట్లాడడం అంటే అతనిని ఎన్నుకున్న దేవునిని ఆ మనిషి ద్వారా దేవుడు నెరవేర్చదలిచిన ప్రయోజనాలను తిరస్కరించడమే అవుతుంది. దేవుడు ఎన్నుకున్న వ్యక్తిని దూషించడము ద్వారా అది వారికి శాపాన్ని తెస్తుంది. కొన్ని ప్రధానమైన విషయాలలో మనుషులు ఇతరులకు ఏ విధముగా చేస్తారో దేవుడు తన లోపరహితమైన న్యాయవిధి చొప్పున వారికి అలాగునే జరిగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీతో కూడా ఈరోజు దేవుడు ఈ మాట సెలవిచ్చున్నాడు. ఆయన మిమ్మను చూసి, నేను నీ నామాన్ని గొప్ప చేస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పినట్లుగా ఆయన తప్పకుండా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు ఈ వాగ్దానము ప్రకారము జరిగిస్తాడు. ఈ నూతన దినములో మీ యొక్క నామము గొప్పదిగా చేసి మిమ్మల్ని ఉన్నత స్థానమునకు లేవనెత్తబోతున్నాడు. అబ్రహామును హెచ్చించిన రీతిగానే ఆయన మిమ్మను హెచ్చిస్తాడు. కాబట్టి మీ హృదయాలను కలువరపడనీయకండి, ఎందుకంటే దేవుడు నిశ్చయముగా మిమ్మను ఆశీర్వదిస్తాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అనుకొనవచ్చు, నాకు సరి అయిన ఉద్యోగము లేదు, నేను సరిగ్గా చదువుకోలేకపోతున్నాను, లేదా నాకు సంతానము లేదు, నా కుటుంబంలో అనేకమైన సమస్యలు, అప్పులు ఉండి ఉన్నాయి అని చెప్పవచ్చును. అలాంటప్పుడు దేవుడు నన్ను నమ్మకమైన వ్యక్తిగాను చేయగలడా అని మీరు అనుకొనవచ్చును. నేను కేవలము ఓటములనే చూస్తున్నాను అని కూడా మీరు తలంచవచ్చును. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, అలాంటి ఓటములకు ఈరోజే ఆఖరి రోజు. అలాగుననే శాపాలను మీరు కలిగి ఉన్నట్లయితే ఇదే ఆ శాపాలకు ఆఖరి రోజు. దేవుడు అబ్రహాముతో చెప్పినట్లుగా ఈరోజు మీతో కూడా చెప్పుచున్నాడు. నేను నీ నామాన్ని గొప్పదిగా చేస్తానంటున్నాడు. నేను నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. అదే విధముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును దేవుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు సహాయం అందుకోలేని స్థితిలో ఉన్నారా? పరిస్థితులు మీకు సహాయం అందించలేకుండా ఉన్నాయా? మీ పేరును అందరూ హేళన చేస్తున్నారా? లేక మీకు సంతానము లేక ఒంటరిగా ఉన్నారా? మీ జీవితంలో ఓటములనే చూస్తున్నారా? అయితే కలవరపడకండి. ఎందుకంటే ఆశీర్వాదములనిచ్చే దేవుడు ఈరోజు మీరు పిలిచిన వెంటనే ఆయన మీ యొద్దకు వచ్చి మీతో కూడా నివాసము చేస్తాడు. ఒకవేళ మీరు కనిపించని స్థితిలో ఉన్నప్పటికీ కూడా మీ జీవితంలో దేవుడు అద్భుతములను జరిగిస్తాడు. ఈరోజు మీ కుటుంబంలో సమస్త సమస్యలను తొలగిస్తాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ యొక్క పాపములను మరియు లోపములను ప్రభు ముందు ఒప్పుకొని అబ్రహాము వలె నీతిమంతులుగాను ఆయన యందు భయభక్తులు కలిగి జీవించండి. ఆయనకు మీరు విధేయులై ఉన్నప్పుడు ఆయన యొద్ద నుండి సమృద్ధికరమైన ఆశీర్వాదములు మీకు దొరుకుతాయి. మీ పేరును గొప్ప చేసి మీ సంతతిని ఆశీర్వదించి మీ వ్యక్తిగత జీవితమును మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించి మీరు బయటికి రాలేని స్థితిని మార్చి మిమ్మల్ని విడిపించి మీ పక్షమున దేవుడే న్యాయము చేకూర్చి ఈ దినమంతా సమృద్ధి సంతోష సమాధానాలతో నింపి మిమ్మను మరి మీ సంతతిని ఆశీర్వదించి గొప్ప జనముగా వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితమును జీవించుటకటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ కృప కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, నీవు మాకెంతో సమీపముగా ఉన్నావో ఈరోజు మేము అర్థము చేసుకున్నాం. ఇతరులు ఒకవేళ మమ్మను ఈ లోకములో క్రింద పడవేయాలని చూసినా మా జీవితాంతం నీ విడువవని మాకు పూర్తి నమ్మకం నీపై ఉంది. తండ్రి, అన్ని వేళలా నీవు మాతో కూడా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా జీవితకాలమంతయు నీ ఎడల ఆశీర్వదింపబడి ఉండుటకు నీ బలమైన హస్తాలలో మమ్మను చెక్కుకొనుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, దినాన బిడ్డలందరినీ మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడ యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉన్నాయో అక్కడ శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన కుటుంబాలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో కన్నీటితో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడవు అంటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నటువంటి ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.